ఎంతో రుచిగా అమృతంలా ఉండేటువంటి రెసిపీ అండి ఇది. ఖచ్చితంగా మీరు అందరూ చేసుకుని ఆ రుచిని ఆస్వాదించాలని నేను ఈ రెసిపీని షేర్ చేస్తున్నాను. చాలా బాగుంటుంది. దానికి కానీ లేత వంకాయలు తీసేసుకునే విధంగా కట్ చేసుకున్నాము. తర్వాత బాణాలు పెట్టేసుకుని మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుంటామండి. దాంట్లో టీ స్పూన్ జీలకర్ర, ఎండుమిర్చి ముక్కలు వేసేసుకుని అది మంచిగా వేగుతూ ఉన్నప్పుడు ఒక టీ స్పూన్ పసుపు వేసేసుకుంటాము. ఇంకా తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి వంకాయలు చీలికల్ని ఇక్కడ యాడ్ చేసేసుకుంటామండి. ఇది వేగుతూ ఉన్న క్రమంలో మనం పచ్చి మసాలా గ్రైండ్ చేసుకుని పెట్టుకుంటాం అనమాట. దానికి ఏమేమి వాడతాం ఏంటి అనేది నేను ఇప్పుడు మీకు షేర్ చేస్తాను. చాలా చాలా బాగుంటుంది అనమాట. మీరు కానీ ఇది చేసుకోకపోతే ఈ రుచిని మీరు మిస్ అయిపోయినట్టే. పైగా చాలా ఈజీ కూడా చేసుకోవడం. ఇది నూనెలో మగ్గుతూ ఉంటుంది. ఈ లోపు మనము మసాలా ప్రిపేర్ చేసేసుకుందామండి. మిక్సీ జార్లోకి ఒక పది పచ్చిమిర్చి తీసుకున్నాను, ఒక కట్ట కొత్తిమీర ఈ విధంగా సన్నగా తరుక్కుని వేసుకున్నాను, ఒక పది వెల్లుల్లి డబ్బులు, ఒక అంగుళము అల్లము రెండు ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నాను, రెండు టీ స్పూన్ ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకుని ఈ విధంగా కోసుగా గ్రైండ్ చేసేసుకున్నాము. ఇప్పుడు వంకాయలు కూడా మనకి చక్కగా మగ్గిపోయినాయండి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకున్నాము. సాల్ట్ మాత్రం చూసుకుని వేసుకోవాలండి, పెద్దగా పట్టదనమాట ఇలాంటి కర్రీస్కి. తర్వాత మనం గ్రైండ్ చేసుకున్నటువంటి పచ్చి మసాలా పేస్ట్ని యాడ్ చేసేసుకున్నాము. వేసుకుని మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసేసుకుని ఇదంతా కరెక్ట్గా పట్టేలాగా మనం జస్ట్ ఒక పావు గ్లాస్ వాటర్ వేసుకుంటాం. మన కూర అంతా రెడీ అయ్యేటప్పటికి ఆ వాటర్ అంతా ఎగిరిపోతుంది అనమాట. ఇప్పుడు ఒక టీ స్పూన్ కంటే తక్కువ గరం మసాలా వేసుకుని మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసేసుకుని ఇంకా దీన్ని ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు లో టు మీడియం ఫ్లేమ్లో ఉడకనిస్తామండి. చూసారా, మనం వేసిన ఆయిల్ అంతా సెపరేట్ అయిపోయి చక్కగా ఈ విధంగా ఫ్రై రెడీ అయిపోతుందండి. ఎంత రుచిగా ఉంటుందో చెప్పలేను, మళ్ళా మళ్ళా చెప్తున్నాను. డెఫినెట్గా మీరు చేసుకోండి, ఆ రుచిని ఆస్వాదించండి. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో డెఫినెట్గా తెలియజేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.